Hi friends, Gagan Viyaansh vlogs. మేమైతే ఎందుకు వచ్చామో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, తమ్నేల్ చూసే ఉంటారు. అందుకైతే వచ్చాము తులభారం కోసం. అయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇది శివాలయం పక్కనే ఉంటుంది. శృంగార వల్లభ స్వామి వారి దేవస్థానం పక్కనే ఉంటుంది ఇది శివాలయం. ఇది కూడా చాలా పేరున్న శివాలయమే. ఇక్కడ దర్శనానికి వెంకన్నబాబు దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ కొంచెం మంది దర్శించుకోవడానికి అయితే వస్తారు. ఇక్కడ దేవుడికి శివలింగానికి ఇలా గీత ఉంటుందంట త్రిశూలం ఆకారంలో. ఆ ఆకారంలో మాకు తెలీదు, తర్వాత కోటేశ్వరరావు గారు అంటే బయటకు వచ్చేసిన తర్వాత చెప్పారు. మేము గుళ్ళో ఉన్నంతసేపు ఎవరు చెప్పలేదు, దర్శించుకుంటున్నారు కదా అని మేమైతే కూర్చుని మమ్మల్ని దండం పెట్టేసుకొచ్చేసాము. అక్కడ త్రిశూలాకారంలో ఉన్నదైతే మేము చూడలేదు, లేకపోతే వీడియో తీసేదాన్ని. ఉన్నదాన్ని దర్శించుకుంటే మన కష్టాలన్నీ తొలగిపోతాయంట. మా హస్బెండ్కి అయితే మా చిన్నోడిని ఇచ్చేసి చూడమని ఆ గుళ్ళోనే కూర్చోమన్నాను. మేమైతే బయటకు వచ్చి ఇలా వీడియో తీద్దామని మా పెద్దోడు నేను వచ్చి అయితే వీడియో అయితే తీసాము. ఇక్కడ శృంగార వల్లభ స్వామి వారు ఫస్ట్ ఇక్కడే తొలి తిరుపతి అంటే ఇక్కడే ఫస్ట్ ఫస్ట్ దేవుడు వెంకన్నబాబు అయితే వెలిసారు. కోడి అంటే కోడి కూసిందంట వేరే చోటకి వెళ్ళేసరికి, అందుకని ఇక్కడే ఉండిపోయారు ఫస్ట్ అయితేని. అలా అని అంటారు పెద్దవాళ్ళని అడిగితేనే. మాది ఇది దివిలి దగ్గరలో 2 కిలోమీటర్ల దగ్గరగానే ఉంటుంది, పెద్దాపురం మండలం ఇది వచ్చేసి. ఇక్కడ చాలా బాగా చాలా మంది వస్తారు జనాలు అనేది, క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఉంది. మేము 2:30కి వచ్చాం కదా, అప్పుడు చాలా చాలా రష్గా ఉంది. ఇంకా ఓపెన్ చేసి ఉందనుకున్నాం గుడి, ఓపెన్ కరెక్ట్గా 2:30 క్లోజ్ చేసేస్తారంట. అలా అయితే క్లోజ్ చేస్తారు. ఈవినింగ్ 4 వరకు ఛాన్స్ ఉందని మేమైతే వీడియో తీసుకుంటున్నాము, ఖాళీగా ఏం చేస్తామని చెప్పి. ఇక్కడ నేను లైన్స్ చూపిస్తున్నాను చూడండి. ఈ లైన్స్ అన్నీ ఫుల్ అయిపోయి ఉంటాయి మొత్తం. చాలా టికెట్స్ ఉన్న వాళ్ళు 50 రూపీస్ టికెట్, ఫ్రీ దర్శనం, ఇలా అన్నీ 20 రూపీస్ టికెట్, 10 రూపీస్ టికెట్ మొత్తం అన్నీ ఉన్నాయి ఇక్కడ. అదంతా అంటే మేము ఈవినింగ్ దర్శనానికి అయితే చాలా ఫ్రీగా ఉంటుంది అనుకున్నాము, అంటే మేము ఎవరు లేరు కదా గుళ్ళోనే, అందుకని బాగా జరిగిద్ది అనుకున్నాము. కానీ ఈవినింగ్ అయ్యేసరికి కూడా చాలా మంది వచ్చేసారు. వచ్చేస్తే క్రౌడ్లో ఎలా దర్శించుకోవాలి ఏంటి, ఆయనతో ఆయన పటికి బెల్లం పట్టుకోవాలి, నేను పిల్లోడిని ఎత్తుకోవాలి ఎలా అని భయపడి పక్కన అయితే నుంచున్నాను. నుంచుంటే 50 రూపీస్ టికెట్ ఆయన అతను పిలిచి టికెట్ కార్డు తీసుకునే అవసరం లేదులే అమ్మ, నువ్వు వెళ్ళిపో లోపలికి అని చెప్పి నన్ను అయితే దర్శనం చేసుకోమన్నారు. దర్శనం చేసేసుకున్నాను. మా హస్బెండ్ అయితే బయట లైన్లో ఉండిపోయారు. లైన్లో ఉండిపోతే ఫోన్ చేశాను, నేను దర్శించుకుని బ్యాక్ సైడ్ కూర్చుంటాను, నువ్వు కూడా కూర్చో అని చెప్పాను. అంటే వచ్చేసారు. ఇద్దరం కలిసి దర్శనం చేసుకోలేకపోయామే అని ఫీల్ అయ్యాను. కానీ మేము తులాభారం అంటే ఇది వెనక అవతల ఫస్ట్ తలుపులు తీస్తే గుడిని దర్శించుకున్న తర్వాత వెనక అవతలకి అయితే ఇలా వస్తాము.
మేమైతే ఫైనల్గా తులాభారం అయితే చేస్తాము. తులాభారం చేసినప్పుడు మా వాడు చాలా ఎంజాయ్ చేశాడు. వాడైతే బాగా నవ్వుకున్నాడు. నేను ఫీల్ అయ్యాను కదా, మేమిద్దరం దర్శనం చేసుకోలేదు, ఫ్యామిలీతో అంతా కలిసి దర్శనం చేసుకోలేకపోయానని. అప్పుడు దేవుడు మమ్మల్ని పిలిచినట్టున్నాడు, దర్శనం ఫుల్గా చేసుకోండి అని, హార్ట్ఫుల్గా చేసుకోండి అని. అందుకనే మేమైతే తులాభారం ఇచ్చిన తర్వాత అది బ్రాహ్మణుల దగ్గరికి అయితే తీసుకెళ్ళమన్నారు. తీసుకువెళ్ళాం. లోపలికి తీసుకువెళ్ళిన తర్వాత మళ్ళీ దర్శనం అయితే జరిగింది. చాలా బాగా అనిపించింది. నేను దేవుడిని ఇలా అనుకున్నానో లేదా, మా నలుగురికి దర్శనం అయితే ఇచ్చి మా చిన్న ఫ్యామిలీకి దర్శనం ఇచ్చాడు దేవుడని. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, వెంకన్నబాబు గుడి వెనకవతల ఇది. ఇక్కడ కాయిన్స్ అంటిస్తే మనం ఏది కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుందట. అందుకని చెప్పి కాయిన్ అంటిద్దాం అనుకున్నాను. పక్క వాళ్ళు ఎవరో అంటించారో వాళ్ళ కాయిన్ కూడా పాడేశాను. నేను అంటించడం కాదు, పక్కన పెట్టండి. ఆవిడ ఎవరో అంటించింది చూడండి, ఇలా అంటించగానే అంటిపోయింది. తర్వాత నేను పాడేసిన వాళ్ళది ఒకసారి అంటించాను, నేను మళ్ళీ నాది ఒకసారి అంటించుకున్నాను కాయిన్. ఫైనల్గా అయితే నిలబడింది కాయిన్ అనేది. బయట దర్శించుకుని దేవుడిని దర్శించుకుని వచ్చేటప్పుడు ఇదైతే బొమ్మలు కనిపించాయి, చాలా క్యూట్గా అనిపించాయని చెప్పి వీడియో అయితే తీశాను. మా దర్శనం అయింది. అవన్నీ పూర్తయ్యేసరికి ఈవినింగ్ 6 అయిపోయింది. ఫైనల్గా అయితే మా దర్శనం చాలా బాగా అయింది. మా చిన్నుడి తులాభారం కూడా చాలా క్యూట్గా చాలా బాగా అనిపించింది, చాలా బాగా జరిగింది. ఆయన అయితే నవ్వుకున్నాడు. బయట వచ్చేసరికి ఈ వీడియో అయితే బాగుంది కదా, బయట బంతిపూల తోట అవి వేశారు చేల్లోనే అని చెప్పి తీశాను. చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి, మనల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.